Friends, welcome back to our channel. మన దేశంలో టాటా మోటార్స్ కార్లకు ప్రత్యేక క్రేజ్ ఉంది. ఓ అభిమాన వర్గం ఉంది. దివంగత పారిశ్రామికవేత్త రతన్ టాటా అత్యంత సామాన్య ప్రజల సొంత కారు కలను తీర్చేందుకు గతంలో టాటా నానోను లాంచ్ చేశారు. టాటా నానో పేరు వినని వాళ్ళు మన దేశంలో ఉండకపోవచ్చు. ప్రస్తుతం టాటా నానో ఉత్పత్తి లేనప్పటికీ పాత నానో మోడల్స్ ఇప్పటికీ రోడ్లపై కనిపిస్తూ ఉన్నాయి. రతన్ టాటా ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో ఒకటైన టాటా నానో కారును ఆయన జ్ఞాపకార్థం మళ్లీ లాంచ్ చేయొచ్చన్న పుకార్లు ఇటీవలి కాలంలో చాలా వినిపించాయి. టాటా మోటార్స్ నానో కారును ఎలక్ట్రిక్ వెర్షన్లో విడుదల చేయవచ్చని చాలామంది చెప్పుకుంటున్నారు. ఇది వాస్తవ రూపం దాలిస్తే ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని భావిస్తున్నారు. అయితే టాటా మోటార్స్ ఆ వదంతులను అధికారికంగా ధృవీకరించలేదు మరియు ఎటువంటి లాంచ్ తేదీను ప్రకటించలేదు. టాటా నానో ఈవీ గురించి టాటా మోటార్స్ ధృవీకరించినప్పటికీ రిపోర్ట్స్ను బట్టి చూస్తే Tata Nano electric seven inches touch screen infotainment సిస్టమ్తో లాంచ్ అయ్యే అవకాశం ఉంది. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఆండ్రాయిడ్ ఆటో లేదా యాపిల్ కార్ ప్లేను సపోర్ట్ చేస్తుంది. ఇష్టమైన పాటలు వింటూ కారులో షికారు చేయడానికి ఈ ఈవీలో ఆరు స్పీకర్ల సౌండ్ సిస్టమ్ కూడా ఉండొచ్చు. ఇది బ్లూటూత్, ఇంటర్నెట్ కనెక్టివిటీతో పనిచేస్తుంది. టాటా నానో అంటేనే చిన్న వెహికల్ కాబట్టి దీనిలో ప్రయాణించే వాళ్ల భద్రత గురించి ఆందోళనలు, ప్రశ్నలు ఉంటాయి. పరంగా అధునాతన ఫీచర్లు ఉంటాయి. A B S, power steering, power windows లేదా electric windows, anti roll bar వంటి అడ్వాన్స్డ్ ఫీచర్లను ఇందులో చూడొచ్చు. ఇంకా రిమోట్ ఫంక్షనాలిటీ మరియు డెమో మోడ్ను కూడా ఇందులో చేర్చే అవకాశం ఉంది. వెహికల్ రేంజ్ మరియు ఇతర ముఖ్యమైన సమాచారాన్ని చూపించే మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లేను కూడా టాటా నానో ఈవీలో అందించవచ్చు. రిపోర్ట్స్ ప్రకారం టాటా నానో ఎలక్ట్రిక్ వెహికల్ను పూర్తిగా ఛార్జ్ చేస్తే దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం కవర్ చేయగలదని భావిస్తున్నారు. దీనివల్ల నగరాలు లేదా పట్టణాల పరిధిలో తిరగడానికి, దగ్గర దూరాలకు ప్రయాణించడానికి అనుకూలంగా ఉంటుంది. ధర విషయానికి వస్తే టాటా నానో ఎలక్ట్రిక్ ధర ఐదు నుంచి ఆరు లక్షల మధ్య ఉండొచ్చని ఊహాగానాలు ఉన్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ కారణంగా ఈ ఎలక్ట్రిక్ కార్ కోసం మధ్యతరగతి ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. తక్కువ కాలంలోనే ఈ కారు బాగా ప్రాచుర్యం పొందొచ్చు. టాటా నానో ఎలక్ట్రిక్ లాంచ్ గురించి టాటా మోటార్స్ ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. అయితే అతి త్వరలోనే ఈ వెహికల్ లాంచ్ అవుతుందని సోషల్ మీడియాలో పుకార్లు వ్యాపించాయి. రోజు రోజుకు ఎక్కువవుతున్నాయి. నిజంగానే టాటా నానో ఎలక్ట్రిక్ లాంచ్ అయితే అది భారతీయ ఎలక్ట్రిక్ వాహన విభాగంలో పెను మార్పు తీసుకువచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అందరూ కంపెనీ నుంచి అధికారిక నిర్ధారణ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.